Welcome to my channel. నేను ఈరోజు పొనసకాయ మామిడికాయతో తొక్కుడు పచ్చడి పెడుతున్నాను. ముందుగా పై పొట్టు తీసేసుకోవాలి. తీసేసుకున్నాక కొంచెం సేపు ఆరబెట్టుకోసుకోవాలి. ఆరబెట్టేసుకున్నాక తర్వాత చిన్న చిన్న బద్దల్లాగా ముక్కల కింద కోసుకోవాలి. ఇలాగ ఇలాగ చెక్క చెక్కల్లాగా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ అలాగ చెక్క చెక్కల కింద చేసుకోవాలి. Welcome welcome to my channel. నేను ఈరోజు తొక్కుడు పచ్చడికి పెట్టబోతున్నాను. ఈ పునసకాయతో పునసకాయతో తొక్కుడు పచ్చడి పెడుతున్నాను. ముందుగా ఈ ముక్కలను ఇలా చెక్కు తీసేసుకొని ఇలా బద్దల్లాగా కోసుకొని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న ముక్కల్ని ఈ ఎన్ని ముక్కలు ఉన్నాయో కొలత కొలుచుకోవాలి. ఈ డబ్బా ఈ డబ్బాతో ఆరు డబ్బాలు ముక్కలు అయినాయి. ఈ ముక్కలకి సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలి. రెండు స్పూన్లు మెంతులు వేసుకొని వేయించుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. నేను ఏం చేసుకొని పొడి చేసేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఆరు డబ్బాలు ముక్కలకి పావు డబ్బా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని రోట్లో కచ్చాపిచ్చా తొక్కుకోవాలి.
ఇలా తొక్కు తొక్కు ఇలా నెమ్మదిగా తొక్కుకోవాలి. ముందు కచ్చాపిచ్చగా తొక్కుకోవాలి. పావంతు ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేసుకోవాలి పావంతు. ఈ డబ్బాతో ఆరు డబ్బాలు ముక్కలు అయితే కనుక పావంతు ఉప్పు వేసుకొని ముందు కుమ్ముకోవాలి.
అర అర డబ్బా కారం వేసుకోవాలి. ఆరు ముక్కలకి అర అర డబ్బా కారం. ఈ అర డబ్బా కారం వేసేసుకొని కచ్చపిచ్చ కుమ్ముకోవాలి. ఇదంతా ఇలాగ కుమ్మేసుకున్నాక మొత్తం కలిపి తీసేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం అంతా కలుపుకొని తీసేసుకోవాలి. దీంట్లో మెంతుల పిండి కూడా వేసేసుకోవాలి. నేను ముందు చేసుకున్న మెంతుల పిండి ఉంది, పౌడర్ ఉంది కాబట్టి వేసేసుకుంటున్నాను. ఒక స్పూ రెండు స్పూన్లు మెంతులు వేపేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ చేసేసుకున్న దీంట్లో వేసేసుకుని మొత్తం కలిపి బాగా కలిపేసుకోవాలి. ఈ ఎల్లుల్లిపాయలు వేసుకొని కచ్చపిచ్చ తొక్కుకోవాలి. పచ్చడి కొద్దిగా ఉంది కాబట్టి ఈ ఎల్లుల్లిపాయలు సరిపోతాయి. మెంతులు ఈ కొద్దిగా వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మెంతులు కలిపి తాలింపు పెట్టేసుకోవాలి. అంటే ఫస్ట్ తొక్కున్న తర్వాత మూడు రోజులు ఆగిన తర్వాత తొక్కుకోవాలి. దీంట్లోనే పప్పు నూనె కానీ వేరుశనగ నూనె అయితేనే చాలా బాగుంటుంది టేస్ట్. నా దగ్గర అది లేదు కాబట్టి నేను సన్ఫ్లవర్ ఆయిల్తో తాలింపు పెడుతున్నాను, కొద్దిగా పచ్చడి కాబట్టి. ఇది వేగిపోయింది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత పచ్చడిలో పోసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు పోసుకుంటే కనుక కొద్దిగా నలుపు వస్తుంది పచ్చడి. ఇది కొంచెం చల్లారాక పోసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలి. పోసుకున్నాక ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదంతా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ముక్కలు మటుకు అరటిడు ముక్కలు, అరటిడు ముక్కలకి పావంతు ఉప్పు, ఒక స్పూన్ మెంతులు వేపేసుకొని పొడి చేసుకొని కలుపుకోవాలి. ఒక అర అరడబ్బ కారం వేసుకొని మొత్తం కలిపి ఇలా కొద్దిగా ఆయిల్ పోసుకొని కలుపుకోవాలి.
ఇది ఎక్కువ పచ్చడి అయితే కనుక మూడో రోజు తిరగలుపుకొని తాలింపు పెట్టుకోవాలి. ఈ గ్లాస్తో ఈ గ్లాస్తో దీంట్లో ఈ తాలింపు వేసేసుకోవాలి.
ఈ పచ్చడి ఈ పచ్చడి మూడు రోజులు ఆగాక ఒకసారి చెక్ చేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాక తాలింపు పెట్టేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కారం అవి కూడా ఒకసారి చెక్ చేసేసుకోవాలి. తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది పునస్కాయ మామిడికాయతోనూ తొక్కుడు పచ్చడి పెట్టాను. ఇది ఎలాగో ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్లో పెట్టండి.